నిజమైన ప్రేమ. అమరావతి పట్టణంలో ఆదిశేషయ్య అనే ఒక పెద్ద నగల వర్తకుడు ఉండేవాడు. ఆయనకు గంగా, యమున, సరస్వతి అని ముగ్గురు కుమార్తెలు. వాళ్లకు యుక్త వయసు వచ్చేసరికి తల్లి చనిపోయింది. ఆదిశేషయ్యకు ఆలస్యంగా సంతానం కలగడం చేత కుమార్తెలకు పెళ్ళీడు వచ్చేసరికి ఆయన వృద్ధాప్య దశకు చేరుకున్నాడు. దానికి తోడు అనారోగ్యం. ముగ్గురు కుమార్తెలకు ఒకేసారి పెళ్ళిళ్ళు చేసి తన ఆస్తిని సమంగా పంచేసి విశ్రాంతి తీసుకోవాలని ఆయన ఆలోచించాడు. ఆదిశేషయ్య ఒకనాడు కుమార్తెలతో, నాకా వయసు మళ్ళింది. ఇప్పుడు వ్యాపారం పనులు చూసుకునే శక్తి తగ్గిపోతున్నది. మరొకటి 2 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం బతకనని వైద్యులు చెబుతున్నారు. అందుచేత మీ ముగ్గురికి ఒకేసారి పెళ్ళిళ్ళు జరిపించి నా చివరి కోరిక అయిన కాశీయాత్ర ముగించుకుని రావాలని ఉన్నది. వచ్చిన తర్వాత జీవించే ఆ కొద్ది కాలాన్ని మీలో ఒక్కొక్కరి దగ్గర వంతుల వారీగా కొన్నేసి రోజులు గడపాలనుకుంటున్నాను. ఇందుకు మీరేమంటారు అన్నాడు. పెద్ద కూతురు గంగ కొంచెంసేపు ఆలోచించి, నాన్న, నువ్వు చెప్పింది బాగానే ఉన్నది. కానీ వివాహమైన తర్వాత భార్య భర్త చెప్పు చేతల్లో ఉండవలసిందే కదా. నువ్వు వచ్చి మాతో ఉండడానికి నా భర్త ఒప్పుకుంటాడో లేదో ఇప్పుడే ఎలా చెప్పగలను అన్నది. ఆదిశేషయ్యకు కూతురు చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించింది. ఆయన రెండవ కూతురు యమునను, నువ్వేమంటావు తల్లి అని అడిగాడు. అందుకు యమున, అక్క చెప్పింది నిజమే కదా. పెళ్ళయ్యాక భర్త ఎలా ప్రవర్తిస్తాడో ఎవరు చెప్పగలరు? అందువల్ల నేనొకటి అనుకుంటున్నాను అని ఆగింది. పర్వాలేదు చెప్పు తల్లి అన్నాడు ఆదిశేషయ్య. నాకు ఈ పట్టణంలోనే సంబంధం చూడు నాన్న. అప్పుడు నేను వేరే ఇంట్లో కాపురం ఉన్నా దగ్గరలోనే ఉంటాను కదా. అప్పుడప్పుడు వచ్చి మీ బాగోగులు చూసి పోతుంటాను అన్నది యమున. ఆదిశేషయ్య సంతోషం తల్లి అని ఆఖరి కూతురైన సరస్వతితో, నీ అభిప్రాయం కూడా చెప్పమ్మా అన్నాడు. అంతవరకు తల వంచుకుని అక్కల మాటలు విన్న సరస్వతికి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఆమె బొంగురుపోయిన గొంతుతో, నా పెళ్ళికంత తొందర ఏం లేదు నాన్న. అసలే అనారోగ్యంగా ఉన్న మీరు ఒంటరిగా కాశీకి వెళ్ళడం నాకిష్టం లేదు. నేను మీతో పాటు వస్తాను. తిరిగి వచ్చాక మీరు జీవించి ఉన్నన్ని రోజులు మీకు తోడుగా ఉంటాను. ఆ తర్వాత ఎట్లా రాసిపెట్టి ఉంటే అట్లా జరుగుతుంది అన్నది. కూతురి ప్రేమాభిమానాలు చూసి ఆదిశేషయ్య హృదయం పొంగిపోయింది. ఆయన, పిచ్చి తల్లి, కళ్ళనీళ్లు పెట్టుకోకు. నా పట్ల నీకున్న ప్రేమాదరాలు చూస్తుంటే మరికొన్నేళ్లపాటు బతకగలనన్న నమ్మకం కలుగుతున్నది అంటూ చిన్న కూతురు తల నిమిరాడు.
ఆ తరువాత ఆయన పెద్ద కూతుళ్ళిద్దరికీ ఆస్తిలో సగభాగం పంచి పెళ్ళిళ్ళు చేసి చిన్న కూతురు సరస్వతితో కాశీయాత్రకు వెళ్ళాడు. 6 నెలల తర్వాత ఆదిశేషయ్య కాశీ నుంచి తిరిగి వచ్చి సరస్వతికి తగిన వరుణ్ణి వెతికి వివాహం చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుని తన నగల వ్యాపారం అతడికి అప్పగించి మరికొన్నేళ్ల పాటు సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.